దేవునికి కోట్లాది స్తోత్రాలు. వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుని వాక్యము మార్కు సువార్త 2వ అధ్యాయము 10వ వచనము. పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పెను. ఇక్కడ యేసుప్రభు వారు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. యేసుప్రభు వారు కపెర్నహూములో ఒక ఇంటికి వాక్యం బోధించటానికి వచ్చినప్పుడు అక్కడ అనేక మంది జనులు వాక్యం వినటానికి వచ్చి ఉన్నారు. అయితే ప్రభువు ఆ ఇంట ఉన్నారని తెలిసి ఒక పక్షవాయు గలవానిని నలుగురు ఆ చోటికి తీసుకుని వచ్చినారు. అక్కడ జనసమూహము ఎక్కువ మంది ఆయన్ని ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్ళటం, ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్ళలేక ఆ ఇంటి పైకప్పును తొలగించి ఆ పైకప్పు ద్వారా ఆ మనుష్యుని యేసుప్రభు గారి దగ్గరికి తీసుకుని వచ్చినారు. అప్పుడు యేసుప్రభు గారు ఆయనను చూచి, నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆయనతో చెప్పారు. ఇక్కడ వారు ఎందుకు తీసుకుని వచ్చారు అని అంటే, రోగము తగ్గుతుంది అని ఆ నలుగురు మనుషులు యేసుప్రభు గారి దగ్గరికి తీసుకుని వచ్చారు. కానీ యేసుప్రభు గారు ఆయన చూడగా, ఆ పక్షవాయు గలవానిని చూడగానే నీ పాపములు క్షమించబడి ఉన్నవని మొదట తెలియజేశారు. ఈ రోజున ప్రభు దగ్గరికి అనేక మంది వారు రోగాలు తగ్గటానికి, సమస్యలు తగ్గటానికి, ఆర్థిక ఇబ్బందులు తగ్గటానికి దగ్గరికి వస్తున్నారు. అయితే దేవుడు వాటన్నిటి నుంచి దేవుడు విడుదల అనుగ్రహించి జయాన్ని అనుగ్రహిస్తారు. దానికంటే ముందుగా దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే, మన పాపములను ఆయన క్షమించటానికి ఇక్కడ ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అందుకనే మన గురించి ఆయన ప్రాణం పెట్టి ఉన్నారు. ఆ యొక్క కలువరి సిలువలో మన గురించి ఆయన తన రక్తానంతా కూడా కార్చినారు. ఆ రక్తములోనే మన ప్రతి ఒక్క పాపమును ఆయన తుడిచివేస్తారు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మన పాపములను క్షమించటానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. రోగాలు ఈ లోకంలో ఉన్నంత వరకే ఉంటాయి. కానీ మనము ఆయన యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే, మన రోగమును స్వస్థపరచటమే కాదు, మనల్ని పరలోక రాజ్యం తీసుకుని వెళ్ళటానికే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కాబట్టి మన రోగమును తగ్గిస్తారు, మన పాపములను కూడా క్షమించుట ద్వారా మనల్ని పరలోక రాజ్యము తీసుకుని వెళతారు. కాబట్టి మనం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మన ప్రతి ఒక్క పాపమును, దోషమును, అపరాధములు ఆయన రక్తములు మనం కడిగివేసుకుంటే మన యొక్క ప్రతి ఒక్క పాపమును ఆయన క్షమించటానికి ఆయనకి అధికారము కలిగి ఉన్నారు. ఈ లోకంలో ఎవ్వరు కూడా మన పాపములను క్షమించలేరు, మన దోషములను కడగవేయలేరు.
ఆయనకు మాత్రమే అధికారం ఉంది కనుక ఆయన మాత్రం యేసయ్యను మాత్రమే మనము విశ్వసించి ఆయన ఇచ్చినటువంటి పాప క్షమాపణ మనం పొందుకొని ఆ నిత్య రాజ్యానికి మనం వారసులు అవటానికి దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ యొక్క రోజుని ఇచ్చినందుకు తండ్రి, అయా మిమ్మల్ని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ఇచ్చిన మహాకృపను బట్టి మీకు లెక్కలేనని స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి. ఈరోజు నాయన ఎవరైతే పాపంలో ఉన్నారో వారి పాపములన్నీ ప్రభువా మీ దగ్గరికి వచ్చి మీ రక్తంలో కడిగి వేసుకోవడానికి సహాయం చేయండి నాయన. మీరే కృప చూపించండి తండ్రి. నాయన స్తోత్రాలు నాయన, ప్రతి పాపమును తొలగించండి నాయన. స్తోత్రాలు, శాపములు తొలగించండి, మీ రక్తంలో కడగండి, శుద్ధీకరించండి ప్రభువా. నాయన సహాయం చేయండి. మా ప్రతి పాపములు, దోషములు, అపరాధములు యేసయ్యా మీ రక్తంలో కడిగి శుద్ధీకరించి మీ రాజ్యానికి వారసులు చేయమని అడుగుతున్నాం తండ్రి. సహాయం చేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకొనమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థన చేసి అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.